కర్నూలులో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. కల్లూరులోని అంబేద్కర్ విగ్రహం వద్ద భవన నిర్మాణ కార్మిక సంఘం ఎంఆర్పీఎస్ సంయుక్త ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు కులమతాలకు అతీతంగా ఉత్సాహంగా పాల్గొని రంగురంగుల ముగ్గులు వేసి సంక్రాంతి వేడుకలకు ప్రత్యేక శోభను తీసుకొచ్చారు. ముగ్గుల పోటీల్లో విజయం సాధించిన వారికి నిర్వాహకులు బహుమతులు అందజేశారు. మన సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని నిర్వాహకులు కుమార్ తెలిపారు.
35వ నంబర్.
కల్లూరు 32 వార్డులో ఘనంగా జరిగింది. మరి ఈ యొక్క నిర్మాణం కొరకు భవన నిర్మాణ కార్మికులు, మారమ్మగూడి పెద్ద మనుషులు, మరి అలాగే ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఈ యొక్క మహిళలను గౌరవించి మహిళలను ప్రోత్సాహం అందిస్తూ వాళ్ళని ఉత్సాహపరుస్తూ పండగ విజయం అనేది పిల్లలకు, చిన్న పిల్లలకు కూడా తెలవాలని, ఈ యొక్క పండగ అంటే ఆట పాట, సంక్రాంతి అంటే మన రాయలసీమలో లేదు కానీ ఉత్తరాది అక్కడ చాలా బాగా చేసుకుంటారు కనుమ పండగ. ఈ పండగకు పసిబిడ్డలకు తొలి దానం తినిపిస్తూ తొలి అత్రాసలుగా వాళ్ళని నువ్వులతో ఆశీర్వదిస్తారు పెద్దలు.